పల్లెటూరులో తీసిన రియలిస్టిక్ ఓరియంటేషన్ ఉన్న ఫిలిమ్స్కి చాలా డీగ్లామరైజ్గా చూపిస్తారు. ఇందులో both Akhil and Tejaswi, they look good. So is it a conscious choice?
Conscious choice director నాది సార్. జనరల్గా ఏంటంటే ఆ, పల్లెటూరు అనగానే మొత్తం అమ్మాయి నల్లటి అమ్మాయిని పెట్టడమా, లేకపోతే నల్ల రంగులో పూయటమా, ఆ, ఇట్లాంటి ఒక ఆ, అభిప్రాయంలో మెయిన్ స్ట్రీమ్ ఉన్నప్పుడు అలా ఎందుకు ఉంటుంది? అలా ఏం ఉండదు కదా, అందంగా ఉంటారు కదా చాలామంది అమ్మాయిలు పల్లెటూర్లలో. సో ఆ, అలాంటి రూటెడ్ సినిమా తీసినప్పుడు అక్కడ మనుషులు కూడా నల్లగా ఉన్నట్టుగా నల్లవారినే పెట్టడం వాంటెడ్లీ. సో అది కూడా కైండ్ ఆఫ్
Misrepresentation.
Exactly. అందుకనే వాంటెడ్గా క్యారెక్టర్లు అందరినీ కావాలని మేము వైట్ స్కిన్ అంటే వైట్ స్కిన్ అంటే ఇలా
యా.
<laughs> ఎన్ఆర్ఐస్.
వీళ్ళ పేరెంట్స్, ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్ క్యారెక్టర్ అందరు తెల్లగానే ఉంటారు చూడండి.
రైట్.
సో సినిమా కూడా ఒక ఒక సబాల్టర్న్ కమ్యూనిటీలో, సబాల్టర్న్ ఏరియాలో జరుగుతూ ఉంటుంది. జనరల్గా మెయిన్ స్ట్రీమ్ సినిమాలో ఒక సబాల్టర్న్ కమ్యూనిటీ నుంచి ఒక క్యారెక్టర్ ఉందంటే కంప్లీట్గా నల్ల రంగు పూసేస్తారు. సో మేము వాటిని కాన్షియస్గా అందరినీ ఫేర్ ఫేసెస్ని పెట్టాం.